Hi friends, welcome to my channel vilage LO me laxmi. నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో అందరికీ రీచ్ అవుతుంది. ఈ రోజు కూడా Meesho and unboxing and review వీడియోతో అయితే మీ ముందుకు అయితే వచ్చేసాను. వచ్చేసి మీకు ఇంకొక సెట్ అయితే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి లక్ష్మీ సెట్ అన్నమాట. దీన్ని అయితే మీకు చాలా సింపుల్ గా చూపించేస్తాను, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది. అలాగే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ కూడా అయితే ఇస్తాను. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఈ లక్ష్మీ సెట్ గురించి మీతో చాలా విషయాలు అయితే షేర్ చేసుకోవాలి. నేను మీషోలో ఇన్ని పర్చేస్ చేశాను కానీ ఇంత వరస్ట్ గా నేను ఇప్పటి వరకు నెక్ చైన్ అయితే చూడలేదు. ఎందుకు నేను ఇలా అంటున్నాను అనేది మీకు ఇప్పుడైతే చెప్తాను, చూపిస్తూ చెప్తాను. నేను ఈ సెట్ వచ్చేసి షుగర్ బీడ్స్ లో gold and black colour combination లో అయితే తీసుకున్నాను. అలాగే నేను మీషోలో చూసినప్పుడు నాకు చాలా బాగా కనిపించింది అనమాట, అందుకని దీన్ని అయితే ఆర్డర్ పెట్టాను. చూ చూపిస్తున్నాను చూడండి. దీని దగ్గర నుంచి మనకి పెద్ద లాకెట్ అయితే వచ్చింది. లాకెట్ అయితే అస్సలు బాగోలేదు, మనకి చాలా పెద్ద లాకెట్ వచ్చింది. ఈ లాకెట్ చూసుకుంటే మనకి గోల్డ్ కలర్ లో ఇచ్చారు. అలాగే దీని మీద మన స్టోన్స్ చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను కదా, మనకి ప్లాస్టిక్ స్టోన్ అనేది ఇచ్చారు, రియల్ స్టోన్ అయితే ఇవ్వలేదు. మనం కొన్న ఈ కాస్ట్ కి ఇది వేస్ట్ అని చెప్పొచ్చు. దీన్ని చూస్తే ఎలా ఉందంటే పైన పటారం లోన లొటారం అంటారు కదా, సేమ్ నాకు అదే డైలాగ్ అయితే గుర్తొచ్చింది. దీనికి మనకి ఇయర్ రింగ్స్ కూడా అయితే వచ్చాయి. మనకి లక్ష్మీ సెట్ అన్నాను కదా, మొత్తం మనకి లాకెట్ అంతా పెద్ద లక్ష్మీ అమ్మవారు అయితే వచ్చింది. అలాగే ఇక్కడ చూడండి, దారంతో జస్ట్ అలా ముడివేశారంతే. ఇది కానీ తెగిందంటే మొత్తం పూసలన్నీ తెగిపోయి కింద పడిపోతాయి. అలాగే హుక్స్ దగ్గర కూడా మనకి వేసాను అన్నట్టుగా ఒక చిన్న దారం అయితే ముడిపెట్టారంతే. ఇప్పటి వరకు నేను పెట్టిన మీషోలో ఐటమ్స్ అన్ని చాలా చాలా బాగున్నాయి. నేను ఇప్పటికీ చాలా వీడియోలు చేశాను. మన ఛానల్ చూసే వారికి ఎవరికైనా ఈ విషయం అయితే అర్థమవుతుంది. నేను అక్కడ ఏముంటే అదే చెప్తాను, అంతేగాని ఇది బాగుంది తీసుకోండి అని అబద్ధం అయితే చెప్పను. బాగుంటుంటే బాగుంటే బాగుంటుందని చెప్తాను, బాగోకపోతే బాగోలేదనే చెప్తాను. నేను ఆనెస్ట్ గా అనేది రివ్యూ అనేది ఇస్తాను. లక్ష్మీ సెట్ అన్నమాట. బ్లాక్ కలర్ బీడ్స్ లో అయితే తీసుకున్నాను. బ్లాక్ కలర్ షుగర్ బీడ్స్ లో దీన్ని అయితే తీసుకున్నాను. అంటే మనకి పెద్ద లాకెట్ అయితే ఇచ్చారనమాట లక్ష్మీ అమ్మవారిది. కానీ మనకి ఇవి ఏమి రియల్ స్టోన్స్ కాదు, ఇవి ప్లాస్టిక్స్ తో మనకి ఆ పింక్ అండ్ గ్రీన్ కలర్ లో ఈ స్టోన్స్ అయితే పెట్టారనమాట. మనకి ఇవి అయితే రియల్ స్టోన్స్ అయితే కాదు. ఆ అలాగే మనకి ఈ లైన్స్ వచ్చేసి మనకి షుగర్ బీడ్స్ లో మనకి gold and black colour combination లో అయితే ఇచ్చారు. ఇందులో మనకి కలర్స్ కూడా ఉన్నాయి. గ్రీన్ కలర్ కూడా మనకి ఇందులో అవైలబిలిటీగా ఉన్నాయి. నేనైతే బ్లాక్ పెట్టాను, అంటే ఎక్కువగా చాలా మంది బ్లాక్ బీడ్స్ వేసుకుంటారు కదా, అందుకని నేను బ్లాక్ బీడ్స్ లో అయితే పెట్టాను. ఇవి వచ్చేసి మనకి టెన్ లైన్స్ అయితే ఇచ్చారనమాట. చూసారు కదా, మనకి ఆ సన్నగా షుగర్ బీడ్స్ లో టెన్ లైన్స్ అయితే ఇచ్చారు. చాలా గ్రాండ్ గా ఉంది.
అలాగే మనం దీనికి ఇయర్ రింగ్స్ కూడా మనకి ప్రొవైడ్ చేశారు. మనకి సేమ్ బ్యాక్ సైడ్ నుంచి అయితే చూపించాను కదా, దగ్గర నుంచి మనకి లక్ష్మీదేవి అమ్మవారిలో ఆ మనకి బీడ్స్ అనేది ఇచ్చారు. అలాగే మనకి కింద గోల్డ్ బీడ్స్ కూడా అయితే ఇచ్చారు. ఇక్కడ మనకి pink and green colour combination లో అయితే మనకి ఇలా అయితే ఇచ్చారు ఇయర్ రింగ్స్ అయితే కూడా బాగుంది. బట్ నాకు అంత బాగుంది అనిపించలేదు. నేను Meesho లో ఫోర్ సెవెంటీ నైన్ రూపీస్ కి అయితే పర్చేస్ చేశాను. కానీ దీని క్వాలిటీ మనకి లాకెట్ అనేది బిగ్ పెద్దగా ఇచ్చారు, కానీ క్వాలిటీ అనేది అంతగా బాగోలేదు. మనకి సీజెడ్ లాకెట్ అయితే కాదు, నార్మల్ లాకెట్ అన్నమాట. మనకి ఇది మనకి త్వరగా షేడ్ అయిపోయే అవకాశం అయితే ఉంది. ఆ దీన్ని అయితే నేను సజెస్ట్ చేయను, ఎందుకంటే ఇది అంతగా బాగుందని అయితే నాకు అనిపించలేదు. అలాగే ఇది చాలా హెవీగా వేసుకునే వాళ్ళకైతే ఇది చాలా బాగా సెట్ అవుతుంది. చాలా సింపుల్ గా వేసుకునే వాళ్ళకి ఇంత పెద్ద లాకెట్ లో ఇంత పెద్ద చైన్ అంత ఇదిగా అయితే లేదు, కానీ త్వరగా షేడ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. దీన్ని కూడా ఒకసారి అయితే పెట్టుకుని అయితే చూపిస్తాను. ఆ మీరు ఇదైతే చాలా బాగుంది. దీన్ని అయితే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను, ఎందుకంటే ఆ చాలా బాగుంది, చాలా సింపుల్ గా కూడా ఉంది. నేను వేసుకుంటేనే మీకు అర్థమైపోయే ఉంటుంది. అలాగే ఇప్పుడు దీన్ని కూడా ఒకసారి వేసుకుని అయితే చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అనేది. చూడండి, ఈ లక్ష్మీ సెట్ అయితే నేనైతే వేసుకున్నాను. చూసారు కదా, చాలా గ్రాండ్ గా ఉంది. ఆ ఇది ఒక్కటి పెట్టుకుంటే మనకైతే సరిపోతుంది, కానీ క్వాలిటీ అంతగా బాగుంది అనిపించలేదు, కానీ వేసుకుంటే మాత్రం చాలా గ్రాండ్ గా ఉంది. నేను పెట్టుకున్న ఇయర్ రింగ్స్ తో ఈ సెట్ అయితే బాగా మ్యాచ్ అయింది. ఇప్పుడైతే ఈ ఇయర్ రింగ్స్ ని కూడా పెట్టుకుని అయితే చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అన్నది. అంటే నేను ఇయర్ రింగ్స్ కూడా అయితే పెట్టుకున్నాను. ఆ చాలా గ్రాండ్ గా ఉంది చూడడానికి, కానీ ఇది మనకి ఏంటంటే త్వరగా బ్రేక్ అయిపోయే అవకాశం ఉంది. మనకి మొత్తానికి ఆ సెట్ అయితే ఇలా ఉందన్నమాట. సింపుల్ గా కన్నా గ్రాండ్ గా వేసుకునే వాళ్ళకి ఇదైతే బాగా సెట్ అవుతుంది. నాకైతే అంత బాగా నచ్చలేదు. ఆ మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా తీసుకోండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. దీని రేటింగ్ వచ్చేసి టెన్ టు సెవెన్ రేటింగ్ అయితే ఇచ్చేస్తాను. అంతగా ఏం బాగోలేదు అనిపించింది. మీకు నచ్చితే తప్పకుండా తీసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో ఇదే. నాకైతే ఈ Mona Lisa round beads neck chain అయితే చాలా బాగా నచ్చింది. దీన్ని అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను. ఈ లక్ష్మీ షర్ట్ వచ్చేసి అంతగా బాగోలేదు అన్నాను కదా, మీకు నచ్చితే తప్పకుండా తీసుకోండి. అలాగే దీని కోడ్ ఎవరికైనా కావాలంటే తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే నేను కూడా లింక్ అలాగే దీని కోడ్ కూడా డిస్క్రిప్షన్ లో ఇస్తాను. నేను చేసిన ఈ వీడియో మీ అందరికి ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేసి చెప్పండి. Thank you for watching.